హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మాధవి. కార్తీక మాసం చివరికి వచ్చేసాము. ఇంక ఈ వారం రోజులు కూడా అంతా గార్డెన్ పార్టీలు, ఇంట్లో భోజనాలు అవి పెట్టుకుంటారు చాలామంది. కార్తీక మాసం ఫుల్గా చేసిన వాళ్ళు, ఫిఫ్టీన్ డేస్ చేసిన, వారాలు ఏకాదశులు అవి చేసిన అందరూ కూడా భోజనాలు పెట్టుకుందాం అనుకుంటారు. ఫ్రెండ్స్కి కానీ, రిలేటివ్స్కి కానీ, స్వాములకు కానీ, ఎవరో ఒకరికి ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు. అలాగే మన క్షీరాబ్ది ద్వాదశి చేసుకున్నారు కదా మన బాలాజీ టవర్స్ వాళ్ళు, వాళ్ళు ఇప్పుడు సరదాగా ఫ్రెండ్స్కి, చుట్టుపక్కల వాళ్ళకి పిలిచి భోజనాలు పెట్టుకున్నారు. సరదా సరదాగా సాగింది. గేమ్స్ కూడా పెట్టుకున్నారు. దానిలో భాగంగా ముందుగా ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకొని సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, ఆంజనేయ స్వామి దండకం ఇవన్నీ చక్కగా చదువుకొని అప్పుడు గేమ్స్ పెట్టుకొని భోజనాలు పెట్టుకున్నారు. మనం కూడా చూసి ఎంజాయ్ చేద్దాం రండి.
పూజితే శంఖచక్ర గదాహస్తే నమస్తే గరుడారూఢే గోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధిప్రదే దేవి ముక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మిలలోను నేను బహుపాతకుడను కాబట్టి నన్ను రక్షించుము. హరి, నీ వక్షస్థలమందు బ్రాహ్మణుని పదము ఉండలేదా? భృగు మహర్షి హరిని పాద
లక్ష్మ ఆంటీ ఆ రోజు కార్తీక పురాణం కూడా చదివి వినిపించారు.
బ్రాహ్మణులు నాకు దేవతలు అను మాట నిజమే. నీ వంటి వారు మిక్కిలి దేవతలకు అపకారము కొంచెమైనను చేయును. ఆ సంగతి నీకు తెలిసినే ఉన్నది. దేవతలకు, బ్రాహ్మణులకు, సాధువులకు, గోవులకు ముఖ్యకాలమునకు చేసెను. ఉదకపానమందేమి దోషమున్నది? ఉపవాసం కలమున నీరు త్రాగుట దోషము కానే కాదు. బ్రహ్మచర్యాదులకు ఆహారము నిషిద్ధమైనప్పుడు ఉదకపానము వివాహతే ఉండగా దాహశాంతికై అంబరీషుడు జలపానము చేసినందున ఏమి దోషము జరిగినది? నీకేది సందు దొరకక దానిని ఒక తప్పుగా చేసుకుని శాపం ఇచ్చితివి గాని విచారించినది దోషము అగును. కలియుగాంతమందు విప్రసృత ఘాతకుడైన బ్రాహ్మణుడు నగును. ఇట్లు నాకు పది జన్మలు కలుగును. ఈ పది అవతారములు వినువారికి పాతక నాశనము లగును.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి.
ఆ రోజు కార్తీక పురాణము హారతితో దేవుడి కార్యక్రమాలన్నీ కంప్లీట్ అయిపోయి ఇక్కడి నుంచి ఎంజాయ్మెంట్ టైం. గేమ్స్ ఆడిస్తున్నారు, చూద్దామండి. లాస్ట్లో వచ్చిన వాళ్ళంతా ఈ ఉసిరి చెట్టు కింద దండం పెట్టుకొని మిగతా వాళ్ళతో కలుస్తున్నారు.
అటు వరుసగా ఒక పది మంది, ఇటు వరుసగా పది మంది నుంచుంటారండి. మధ్యలో బాటిల్స్ పెడతాము. ఒకళ్ళు నుంచుని
అవును జ్యోతి. శ్రీదేవి గారు గేమ్ ఎక్స్ప్లెయిన్ చేశారు, మీకు అర్థమైందో లేదో. అటు ఐదుగురు ఇటు ఐదుగురు నించుంటారు, మధ్యలో ఐదు బాటిల్స్ పెడతారు, ఇద్దరు జంటలకు ఎదురుగుంటా మధ్యలో. అయితే ఈవిడ బాడీ పార్ట్స్ చెప్తూ ఉంటారు ఒకటి ఒకటి ఒకటి. అవి చెప్తున్నప్పుడంతా వీళ్ళు ఆ బాడీ పార్ట్ని టచ్ చేస్తూ ఉండాలి. సడన్గా మధ్యలో బాటిల్ అంటారు, అప్పుడు బాటిల్ టచ్ చేయాలి. ఎవరైతే తీస్తారో వాళ్ళు విన్, మిగతా వాళ్ళు పక్కకు లేసిపోతారు. నెక్స్ట్ ఫైవ్ మెంబర్స్ మళ్ళీ వీళ్ళతో జాయిన్ అవుతారు. గేమ్ విన్ అవ్వడం ఎలాగున్నా ఈ గేమ్ రోజుకు ఒకసారి ఆడితే మొత్తం బాడీ పార్ట్స్ అన్నీ కదులుతాయి. మంచి ఎక్సర్సైజ్ కదా.
పాదాలు, మోకాళ్ళు, పాదాలు, వీపు,
భోజనాలను కాదండి, ఇలా నెలకొక్కసారైనా అందరూ కలిసి ఇలాంటి గేమ్స్ అవి పెట్టుకుని ఎంజాయ్ చేస్తే హెల్త్కి చాలా మంచిది.
కళ్ళు, ముక్కు, నోరు, మెడ, మెడలు.
లేరా లేరా, కమాన్ కమాన్ చిన్నోడా రా ఇలారా. అర్థమైంది కదా. ఇప్పుడు ఓడిన వాళ్ళందరూ పక్కకు లేసిపోతారు, మళ్ళీ ఇంకో ఐదుగురు జాయిన్ అవుతారు వీళ్ళతో పాటు, గెలిచిన వాళ్ళతో పాటు వాళ్ళు స్టార్ట్ చేస్తారు. ఈ బ్లూ కలర్ శారీ కట్టుకున్న ఆవిడ పేరు అనురాధ గారు. వైఫ్ అండ్ హస్బెండ్ చాలా యాక్టివ్ పర్సన్స్. మా వాకర్స్ క్లబ్లో చాలా యాక్టివ్గా ఉంటారు. Early morning five to six ఇద్దరు కూడా కంపల్సరీగా వాకింగ్ చేస్తారు.
ఏ ముక్కు, చెవులు, కళ్ళు, నోరు, నడుము, మోకాళ్ళు, పాదాలు,
కొంచెం వెనక్కి వెనక్కి రా, వెనక్కి రా.
వీపు, చెస్ట్, చెస్ట్ జుట్టు, ముక్కు, చెవులు, నోరు, నడుము, మోకాళ్ళు, పాదాలు, నడుము, నడుము, చెవులు, ముక్కు, నోరు, జుట్టు, పాటలు.
ఈ గేమ్లో జ్యోతి విన్నర్. అందరూ ఇలా కలుసుకునేది ఏ ఫంక్షన్లోనో అప్పుడప్పుడు ఇలాంటి భోజనాలను కలుసుకుంటుంటారు కదా, భలే ముచ్చట్లు ఆడుకుంటున్నారు కదా.
వెళ్తున్నావా?
ఎనభై రెండు, ఎనభై రెండు,
ఇప్పుడు హౌసీ స్టార్ట్ చేశారు.
డెబ్బై ఎనిమిది.
చదువుకునే టైంలో ఎంత సిన్సియారిటీ, డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే ఒక్కొక్కరు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు అయిపోను కదా. ఎంత కాన్సన్ట్రేషన్గా ఆడుతున్నారు కదా. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా నిడదవోలు గాంధీనగర్ బాలాజీ టవర్స్ వాళ్ళ ఇయర్లీ వన్ సెలబ్రేషన్? మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.